Praise the Lord. ప్రభు అయిన యేసు నామంలో అందరికీ శుభాభివందనాలు. మీరందరూ కూడా దేవాతి దేవుని మహాకృపలో నిత్యము ఆత్మీయ స్థితిలో ఎదిగి వర్ధిల్లుతూ ఉన్నారని ప్రభు పేరిట నేను ఎంతగానో నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ మీరు అటు విధముగా ఎదగని వారైతే, ఎలా ఆ విధంగా ఆత్మీయ స్థితిలో ఎదగాలో అర్థం కాని వారైతే ఈ వాక్కు మీకోసమే. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. చాలా అద్భుతమైన మాటను దేవుడు ఇక్కడ పొందుపరిచి ఉంచారు. మనకు తెలుసు, శరీరము ఆత్మకు, ఆత్మకు శరీరము ఎల్లప్పుడూ కూడా విరోధముగానే ఉంటాయి. ఈ శరీరం అనేది లోకానుసారమైనటువంటి వాటిని కోరుకుంటూ ఉంటుంది, లోకాశలను కోరుకుంటూ ఉంటుంది, లోకానుసారమైన జ్ఞానం చేత నడిపించబడాలని ఆశపడుతూ ఉంటుంది. కానీ ఆత్మ మాత్రము ఆత్మానుసారమైనటువంటి జీవితాన్ని మనం జీవించే విధంగా మనల్ని నడిపిస్తూ ఉంటుంది. దానికి దీనికి తేడా ఏంటయ్యా అని అంటే, శారీరక పరంగా మనం జీవించినప్పుడు ఈ లోకంలో ప్రతి పాపము కూడా మనకు అంటుకుంటుంది, ప్రతి పాప మార్గంలో కూడా మనం నడుస్తాం. ఈ శరీరము దాన్ని తప్పు అనేటువంటి ఆలోచన మనకు రానివ్వదు. కానీ ఆత్మ మనల్ని ఈ శరీర మాలిన్యం నుండి, ఈ శరీర పాప జీవితాన్ని నుంచి పూర్తిగా మనల్ని బయటకు లాక్కొని వచ్చి దేవాతి దేవుని మహాకృపలో మనం ఎదిగి వర్ధిల్లే విధంగా, మన ఆత్మ పరిపక్వత చెందే విధముగా, మన ఆత్మ క్షేమాభివృద్ధి చెందే విధముగా మనల్ని నడిపిస్తూ ఉంది. సో దేవుడు అందుకే చెప్తూ ఉన్నారు, శరీరానికి ఆత్మకు మధ్య విరోధం ఉంటుంది. శరీరము మనల్ని నశింపచేసే విధముగా తీసుకెళ్తూ ఉంది, కానీ ఆత్మ మనల్ని యుగయుగాలు దేవునితో కూడా జీవించే విధముగా మన జీవితాన్ని చేయాలని ఎంతగానో మనల్ని నడిపిస్తూ ఉంటుంది, మంచి మార్గంలో, పరిశుద్ధమైన మార్గంలో, సత్యవంతమైన మార్గంలో. సో భక్తుడు ఇక్కడ అంటూ ఉన్నారు, మీరు ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఒకవేళ ఇంకా మేము దేవుణ్ణి విశ్వసిస్తూ ఉన్నాం, దేవునిలో బలంగా ఉండాలనుకుంటున్నాం, దేవుణ్ణి ఆ పరిశుద్ధమైన మార్గంలోనే నడవాలి అని ఆలోచిస్తున్నాం, కానీ ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి ఇంకా మాకు ఈ శరీరేచ్ఛలు ఈ శారీరకమైనటువంటి జ్ఞానము, ఈ లోకపరమైనటువంటి పరిస్థితులు మమ్మల్ని విడిచిపెట్టట్లేదు అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, వీటిలో నుంచి, ఈ కృంగుదలలో నుంచి, ఆ ఊబులో నుంచి బయటకు రావాలని ఎవరైతే ఆశపడుతూ ఉన్నారో వారందరితో కూడా దేవుడు స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. ఆత్మానుసారముగా నడుచుకోవటానికి మీరు సిద్ధపడండి. దేవుడు చెప్తూ ఉన్నారు, పరిశుద్ధాత్మను మనకు ఆయన ఆదరణకర్తగా మనకు అనుగ్రహించి వెళ్ళారు. ఇప్పుడు మనము ఆత్మానుసారముగా నడుచుకోవాలి అని అంటే పరిశుద్ధాత్ముని మనలోనికి ఆహ్వానించాలి, ఆయన పైన మనం ఆధారపడాలి. పరిశుద్ధాత్మ తండ్రి, నన్ను ఈ విధంగా ఈ పాపంలోంచి బయటకు లాక్కురండి, ఈ పాపంలోంచి నన్ను దూరం చేయండి, ఈ పాపపు జీవితం నాలో లేకుండా తుడిచివేయండి, దాన్ని విడిచిపెట్టాలి అనే ఆలోచన ఉన్నా మన శక్తి సరిపోదు, మన జ్ఞానం సరిపోదు ఒక్కొక్కసారి వాటిని విడిచిపెట్టడానికి. విడిచిపెట్టేయాలని ఆలోచన ఉంటుంది, 1-2 రోజులు బాగానే ఉంటాం, మరలా తర్వాత మూడో రోజు మరలా వెళ్ళిపోవడం, లేదా కొద్ది రోజులు బాగానే ఉండడం, మరలా తర్వాత పాపంలో పడిపోవడం. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే ఆత్మానుసారమైనటువంటి నడిపింపు మనలో లేకపోవటం వలన. సో ఎప్పుడైతే హోలీ స్పిరిట్ని మనం ఆహ్వానిస్తూ, ఈ లోకం నాకు వద్దయ్యా, నేను నీ మీదే ఆధారపడతా, నీవే నన్ను నడిపించు, నీవు నన్ను ఈ లోకంలో నుంచి సపరేట్ చేయి, ఈ లోక పాపాన్ని మాలిన్యాన్ని నాకు దూరం చేయి, నాకు అవి వద్దు అని ఎప్పుడైతే మన జీవితాన్ని హోలీ స్పిరిట్ చేతిలో పెడతామో అప్పుడు మన జీవితం ఆత్మానుసారంగా నడుచుకుంటూ ఉంది. హోలీ స్పిరిట్ లేకుండా, పరిశుద్ధాత్ముడు లేకుండా ఆత్మానుసారంగా నడవటం అనేది అసంభవం. కాబట్టే పరిశుద్ధాత్ముడు లేకుండా ఈ పాపానికి కారకుడైనటువంటి సాతానుణ్ణి, వాడి అనుచరుల్ని మనం జయించటం అసాధ్యం మానవులుగా మనకి. కాబట్టే దేవుడు ఆదరణకర్తగా పరిశుద్ధాత్మను మనకు అనుగ్రహించారు. మనం యుక్తముగా ఏ విధంగా ప్రార్థన చేయాలో మనకు తెలియదు కాబట్టి పరిశుద్ధాత్ముడు మన కోసం తానే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మన కోసం తండ్రికి విజ్ఞాపన చేస్తారు. మనము గనక హృదయపూర్వకముగా ఈ ఆత్మానుసారమైనటువంటి ఆ జీవితంలోనికి అడుగు వేయాలి అనేటువంటి ఆలోచన గనక కలిగి ఉంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్ముని సహాయాన్ని కోరాలి. పరిశుద్ధాత్మతో మనం నడిపించబడాలి. అప్పుడే మనం ఆత్మానుసారంగా జీవిస్తూ ఉన్నట్టు.
సో చాలామంది ఈ విధమైనటువంటి జీవితాన్ని పొందుకోలేకే ఇంకనూ పాపంలో పడిపోతూ ఉన్నారు. పరిశుద్ధాత్మని పొందుకుని కూడా పాపంలో అడుగులు వేయాలనే ఆలోచన వస్తే వెంటనే పరిశుద్ధాత్ముడు దానిలో నుంచి మనల్ని బయటకు తీయటానికి, దాన్ని తప్పించటానికి మన మనసులో గద్దిస్తారు. అది చేయకూడదు, చేయొద్దు. ఈ గద్దింపు ఎలాంటిదంటే దేవుడే స్వయంగా వచ్చి మనల్ని గద్దిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధమైనటువంటి గద్దింపు పరిశుద్ధాత్ముడు మనకిస్తారు. ఎందుకంటే దేవుని ఆత్మే పరిశుద్ధాత్మ కాబట్టి, ఆయనే దేవుడు కాబట్టి మనల్ని గద్దిస్తారు, మనల్ని శిక్షణ చేస్తారు, మనల్ని సరిచేస్తారు, సరి అయిన క్రమమైన పరిశుద్ధమైన మార్గంలో మనల్ని నిలువబెడతారు. కాబట్టి ఈ కాలంలో మనము పరిశుద్ధాత్మని ఆదరణ చేసుకుని ఈ ఆత్మానుసారమైనటువంటి నడిపింపులోనికి మనము వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాం. ఎప్పుడైతే ఈ ఆత్మానుసారమైనటువంటి నడిపింపులోనికి మనం వెళ్తూ ఉంటామో కంప్లీట్గా మన లైఫ్ మొత్తం చేంజ్ అయిపోద్ది. అప్పటి వరకు ఉన్నటువంటి ఈ లోకాశలు కానీ, ఈ లోక పాపము కానీ, ఈ లోక బానిసత్వం కానీ, ఈ లోక వ్యసనాలు కానీ ఏవి కూడా ఇక మనలో లేకుండా పరిశుద్ధాత్ముడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తిగా తీసివేస్తారు, పూర్తిగా తీసివేస్తారు. కంప్లీట్గా లైఫ్ చేంజ్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ ఆత్మానుసారమైన జీవితం వైపు మనం అడుగులు వేస్తూ ఉంటామో ఈ లోకానుసారమైనటువంటి బంధుత్వాలు కొన్ని విడిపోతూ ఉంటాయి మనల్ని అర్థం చేసుకునే వరకు. కొంతమంది బంధువులు మనల్ని గేలి చేసి చూస్తారు. మనలో తగ్గింపు జీవితం వస్తుంది. మనకి ఎంతున్నా తగ్గింపు కలిగి ఉంటాం. ఆడంబరాలు, విచ్చలవిడితనాన్ని మనం పూర్తిగా విడిచిపెట్టేస్తాం. అన్ని విషయాల్లో మితముగా ఉంటాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే మనలోనికి వచ్చి ఇలాంటి కార్యాలు జరిగిస్తారో, ఆత్మానుసారముగా నడిచేటువంటి స్థితిలోనికి మనల్ని ఆయన తీసుకొని వెళ్తారో, ఆ సమయంలో అనేక మంది మనల్ని చూసి వారు కూడా ఆత్మానుసారమైనటువంటి జీవితంలోనికి మార్పు చెందే విధముగా పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కొరకు అనేకుల మధ్య మనల్ని సాక్షులుగా నిలబెడతారు. కాబట్టి ప్రియులారా, మీరు కూడా ఆలోచించండి. ఈ శరీరమైనటువంటి ఈ మాలిన్యతని, ఈ పాప జీవితాన్ని పూర్తిగా విడిచిపెట్టి, ఈ శరీరేచ్ఛలను పూర్తిగా విడిచిపెట్టి ఆత్మానుసారంగా మీరు జీవించాలని ఆశపడుతూ ఉన్నవారైతే మీరు పరిశుద్ధాత్మ దేవుని మీలోనికి ఆహ్వానించండి. తప్పకుండా ఆయన మీలోనికి వచ్చి మీకు సహాయం చేసి